వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం విషయంలో డబ్బు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొరుకుతోంది. ముఖ్యంగా ఈ కేసులో A40గా ఉన్న వరుణ్ అనే వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు ఈ కేసులో A1గా ఉన్న రాజ్ కసిరెడ్డి దాచిన డబ్బును 11 కోట్ల రూపాయలను 14 పెట్టెల్లో 11 కోట్ల రూపాయలను శంషాబాద్ సమీపంలోని కాచారం అనే గ్రామంలో ఉన్న ఒక ఫామ్ హౌస్లో దాచినట్లయితే వరుణ్ పోలీసులకు అంటే సిట్ అధికారులకు చెప్పడంతో వెంటనే ఈ రోజు వెళ్ళి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 14 పెట్టెల్లో 11 కోట్ల రూపాయలను, అంటే నల్లధనం కాకుండా కేవలం లిక్విడ్ మనీని వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ దాచినట్లయితే అర్థమవుతోంది. రకరకాల అపార్ట్మెంట్లు, ఫామ్ హౌస్లు తీసుకొని ఈ లిక్విడ్ క్యాష్ను అవసరం మేరకు దాచి తర్వాత దానిని మళ్ళీ బ్లాక్ను వైట్ చేసే కార్యక్రమం అయితే చాలా విచ్చలవిడిగా జరిగినట్లయితే అర్థమవుతోంది. దీనిని చూసి ఇప్పుడు సిట్ అధికారులే నోరెళ్ళ పెట్టుకుంటున్నారు. మొత్తం అందరినీ కలిపి ఈ డబ్బును హ్యాండిల్ చేసే వాళ్ళందరినీ విచారిస్తే ఇంకెంత డబ్బు ఎక్కడెక్కడి నుంచి బయటపడుతుందో అని అయితే ఇప్పుడు మళ్ళీ విచారణ చేయాలా అనే కోణంలో కూడా సిట్ అధికారులు ఆలోచిస్తున్నారు. ఈ బ్లాక్ మనీని అంటే వైసీపీ హయాంలో కేవలం డబ్బును తీసుకొని మద్యం అమ్మిన ఈ బ్లాక్ మనీని ఎక్కడికక్కడ నిల్వ చేసి అలా లిక్విడ్ రూపంలో నిల్వ చేసి వీళ్ళు చాలా చాకచక్యంగా ఈ మొత్తం కథను నడిపినట్లయితే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కేసులో మొత్తం ఎక్కడెక్కడ డబ్బు ఉందో తీయడం కూడా ఒక సవాల్ లాంటిదే. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సుమారు 68 కోట్ల రూపాయల మేర సిట్ అధికారులు సీజ్ చేశారు. దానికి అదనంగా ఇప్పుడు 11 కోట్ల రూపాయల లిక్విడ్ క్యాష్ను కూడా సీజ్ చేశారు. సో ఇంకా చాలా చోట్ల వెతికితే మరికొంత డబ్బు కూడా దొరికే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఒక్కొక్కరిని విచారిస్తున్న సమయంలో వాళ్ళు చెబుతున్న ఆనవాళ్ళ మేరకు సిట్ అధికారులు పూర్తి స్థాయిలో తనిఖీలు అలాగే పరిశీలన చేసిన తర్వాత మరికొంత నగదు అలాగే విలువైన వస్తువులు కూడా బయటపడుతున్నాయి. సో మద్యం కుంభకోణం విలువ ఎంత అని ఇప్పటికిప్పుడే అంచనా వేయడానికి అయితే లేదు. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది, చాలా భారీగా ఉండే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. సో సిట్ దర్యాప్తు మళ్ళీ ఎలా వెళ్ళబోతుంది అన్నది అయితే ఇప్పుడు కీలకంగా మారింది.